మీరేం చేయలేరు.
ఆ రోజు కూడా మన డెడ్ బాడీ ఎందుకు పంపిస్తారు సార్?
మీరు చచ్చిపోయినాకనే ఇక్కడ నుంచి
మా తల్లిదండ్రులు కూడా చెప్పకుండా పోలీసులు కూడా తప్పుంది.
హైదరాబాద్ బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని శ్రీకృష్ణజ హిల్స్ ఎస్ఆర్ జూనియర్ కాలేజీలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థిని బలవన్మరణానికి పాల్పడడం కలకలం రేపింది. హాస్టల్ గదిలో పద్దెనిమిదేళ్ల పూజిత ప్రాణాలు తీసుకోవడంతో ఆగ్రహానికి గురైన విద్యార్థిని కుటుంబ సభ్యులు, బంధువులు ఆందోళనకు దిగారు. కళాశాల ప్రిన్సిపాల్ను అడ్డుకోవడంతో పాటు పోలీసులతోనూ గొడవకు దిగారు. కళాశాల యాజమాన్యం ఫోన్ చేసి పాప బాత్రూంలో కాలు జారి పడిందని, గాంధీ ఆసుపత్రికి వెళ్లాలని సమాచారం ఇచ్చారని, చాలాసేపటి తర్వాత ఉరివేసుకుని చనిపోయిందంటూ మాట మార్చారని ఆవేదన వ్యక్తం చేశారు. కళాశాల యాజమాన్యం ఒత్తిడితోనే తమ బిడ్డ ప్రాణాలు తీసుకుందని విద్యార్థిని తండ్రి ఆవేదన వ్యక్తం చేశారు. తల్లిదండ్రుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు పూజిత రాసిన లెటర్ల ఆధారంగా కేసు దర్యాప్తు చేస్తామని తెలిపారు.
నాకు కాల్ చేసింది, పాప బాత్రూమ్ నుంచి జారిపడదండి, మేము మమతా హాస్పిటల్ తీసుకెళ్ళాము, ఆ మమతా వాళ్ళు గాంధీ తీసుకెళ్ళమన్నారని చెప్పింది. అది అదే sir ten nine thirty ten లోపు, నైన్ థర్టీ ఫార్టీ ఫైవ్ అటు చేసుకోండి ఆ టైంలో హాస్పిటల్ బాత్రూమ్ పడదని అన్నది.
ఏ టైంకి చేసినారు?
ఫోన్లో కూడా ఉంది అది సార్. సరే మేడం నేను యాడికి రావాలంటే, లేదండి గాంధీకి ఏరే సార్ని ఇచ్చి పంపించాను, గాంధీకి రాను సార్, నేను ఆ సార్ నెంబర్ పెడతాను. ఆ సారు మేడం కూడా నాకు మెసేజ్ పెట్టింది. ఆ సార్కి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే మేము బయలుదేరి వస్తున్నామండి అంటే, సార్ మీరు ఎవరు సార్, మీ పేరేం సార్ అంటే, నన్ను నాది నాది ఆ క్యాంపస్ కాదు, నాది ఆ క్యాంపస్ కాదు సార్, నాకు ఫోన్ చేశారు, నేను వచ్చినాను. మరి బయట వాళ్ళు వచ్చి తీసుకోవాల్సిన రెస్పాన్స్ సార్, లేడీ పక్క ఉంటే నేను తీసుకుపోతే లేడీ వార్డెన్ ఉంది, వార్డెన్ తీసుకెళ్ళాలి హాస్పిటల్కి, వార్డెన్ తీసుకుపోవాలి, వార్డెన్ చూపించాలి. ఈ లేడీస్ హాస్టల్ అని కదా మేము సార్ పెట్టింది, జెంట్స్ ఎట్లా పోతారు? ఆడ మమ్మల్ని మా పాపను కూడా చీపిస్తే మా పాప మా భార్య డోర్ కొడుతుంటే సప్పని పీక్కొని వెళ్ళిపోయారు.
బాడీని
బాడీని చూపించలే.
బాడీని కూడా తీసి ముఖం కూడా చూపించలేదు.
తీసుకుపోనియకుండా లోపలికి అట్లా అంబులెన్స్ లో చూపెట్టకుండా తీసుకెళ్తుండ్రు.
పొద్దు నుంచి నా కూతురు ఆడ వదిలిపెట్టి నేను కుక్క కావులు కావులు కాస్తున్నా, ఇలా లక్షలు కట్టి ఇక్కడ నేను కుక్కల కావులు కాస్తున్నా.
తల్లిదండ్రులు చూపెట్టే ఉండరా?
యజమాన్యం ఇంతవరకు మీకు రెస్పాన్స్ కాలేదు.
ఇంతవరకు డెడ్ బాడీ
వాళ్ళు ఇంతవరకు
యజమాని ఎవరైనా మాట్లాడినారా?
చూడలేదు సార్.
కాలేజ్ యజమాని
బయటికి రాలేదు సార్.
మేము ఎవరం
అసలు కానీ
బయటకు వచ్చి
యజమాన్యం ఇంతవరకు
ఎవ్వరు రెస్పాన్స్ లేదు. ఇప్పుడు మేము
ఒక్కళ్ళైనా మాట్లాడ ఒక్కరు రెస్పాన్స్
రాలేదు సార్.
పొద్దునకి వచ్చిన సాయరుండు ఇంతవరకు
చేయలే.
కాలేజీ
ఎవరు రాలేదు.
ఎస్ఐ సారే
యాజమాన్యం ఇంతవరకు వచ్చి
ఈ తర్వాత ఏం మాట్లాడింది కూడా
మాట్లాడదామా
మాకు సమాధానం చెప్పలేదు.
తెలియదు.
పిలిపిస్తానమ్మా అని ఆ సారే చెప్పిండు.
నేను ఇంకో పాపమ్మడి
ఆ సారు మాట మేము రెస్పాన్స్ ఇచ్చి నాలుగింటి దాకా కూడా మేము
వాళ్ళు ఏ తప్పు
పా
అంతే
చేయనప్పుడు ఎందుకు
నాకు
ఉన్నాం.
భయపడి లాక్లేస్తున్నారు?
పాపమ్మటి పోయిన సారికి ఫోన్ చేశాను.
ఏ తప్పు చేయనప్పుడు వార్డెన్ మేడం స్టేషన్లో ఎందుకు కూర్చుంది?
ఫోన్ చేస్తే సార్ నాకు చెప్పండి సార్, నేను సరే నేను గున్నదని చేసుకుని నాకు క్లారిటీ చెప్పండి సార్ అంటే, సార్ అమ్మాయికి సీరియస్ అండి, అబ్బాయికి చచ్చిపోయి ఉంది కానీ సీరియస్ సార్ అని చెప్పింది.
చచ్చిపోయింది కానీ సీరియస్.
సీరియస్ అని చెప్తుంది.
ఆల్రెడీ చనిపోయింది అంట.
చనిపోయింది ఆల్రెడీ, చనిపోతేనే గాంధీ తీసుకెళ్ళేది. ఇప్పుడు మమతా హాస్పిటల్ పెద్దది, ఏమైతే ఇక్కడ కాకపోతే ప్రైవేట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ కాకపోతే గాంధీ తీసుకుపోతే సార్
మీరు డెడ్ బాడీని ఇక్కడ పెట్టి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి సార్. డెడ్ బాడీ ఇక్కడ లేకుండా మీరు అక్కడికక్కడ తీసుకుపోయి డ్రామాలు ఆడాల్సిన అవసరం ఏమొచ్చింది?
అది. అయినా కానీ ఇప్పుడు సార్ వాళ్ళు కూడా మన డెడ్ బాడీ అంటే ఎందుకు పంపిస్తారు సార్?
మీరు చచ్చిపోయినాకనే ఇక్కడ నుంచి.
మా తల్లిదండ్రులు కూడా చెప్పే పోలీసులు కూడా తప్పుంది.
మనకి నైన్ నైన్ థర్టీకి మమతా మెడికల్ కాలేజ్ నుంచి ఎమ్మెల్సీ వచ్చింది. ఎమ్మెల్సీలో ఏంటంటే పూజిత అని ఇంటర్ సెకండ్ ఇయర్ అమ్మాయి, ఎస్ఆర్ జూనియర్ కాలేజ్లో సెకండ్ ఇయర్ చదువుతుంది M P C. So she have committed suicide అని చెప్పేస్తే వాళ్ళు ట్రీట్మెంట్ కోసం మమతాకి పంపించారు. మమతలో బ్రాట్ డెడ్ అని డిక్లేర్ చేయడం జరిగింది. సో చనిపోయింది కాబట్టి పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మనం బాడీని గాంధీకి షిఫ్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు గాంధీలో waiting for post mortem. ఈ కంప్లైంట్ ఒకవేళ డ్రాప్ చేసి ఇస్తే ఆ కంప్లైంట్ మేరకు మనం కేసు రిజిస్టర్ చేస్తాం, దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. సో మనం రూమ్ కూడా చెక్ చేస్తే ఒక సూసైడ్ నోట్ కూడా దొరికింది. అందులో మేనేజ్మెంట్ మీద అయితే ఏం రాయలేదు. బట్ సో ఫార్ ఇప్పుడైతే పర్సనల్ విషయాలు కొన్ని రాసింది. అది ఎంతవరకు నిజం అనేది ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. కంప్లైంట్ ఇవ్వలేదు. ఒకవేళ డ్రాప్ చేసి ఇస్తే మనం దాని మీద కేసు రిజిస్టర్.